సరేనమ్మా, ఏం చేస్తాను? ఇలా మా ఇంటికే రాలే, టీవీ కూడా పని తీరతలేదా?
ఇక పని తీరలేదురా, రాలేదురా.
అవునా? ఏం చేస్తాను మరి, తిన్నావా?
ఏం లేదు, ఇక ఇప్పుడే పప్పు వేసుకున్నా, అన్నం తిన్నా. ఇక నీ కొరకే అటు వస్తామని చూస్తున్నా.
అవునా?
ఏం చేసినావు మరి, తిన్నావా ఇప్పుడు లేదా ఇంకా?
ఏ తినలే సరేనమ్మా, కూరగాయలు ఏం లేవు. మీ మనోడు ఉదురాకపోయిండు కూరగాయలు తెస్తానని. ఇక నచ్చినాక ఏమైనా ఎత్తనా చూస్తానా.
ఇంతవరకు అన్నం తినకుంటుంటావా పిల్ల?
ఏంటంటే చాయ్ తాగినా, ఉప్మా వేసుకొని తిన్నా, చల్లబడ్డా మాగా.
అంతేనా? మరి నేను ఎప్పుడు తినాలి వచ్చి?
తిను ఇక మరి, మీ మనోడు కూరగాయలు తెచ్చినాక ఏమైనా కూర అంతా తిందు తీరాదు.
మరి ఇప్పుడు ఇక్కడ కాయగూర తోటలు ఉన్నాయి కదా, మంచిగా తెంపి అండరాదు తిందాం.
ఏం తోట పెట్టినావు మరి? నేను చూడనే చూడకపోతే.
ఆగో అన్ని కనబడతలేవా?
ఏం చెట్టు పెట్టినావు సరేనమ్మా? నేను అయితే అసలు చూడనే చూడలే.
ఏ ఇక టమాటా చెట్లు.
అసలు ఈ చెట్లను చూడగానే నేనైతే ఎంత సర్ప్రైజ్ అయినా అంటే అంత ఘోరంగా సర్ప్రైజ్ అయినా. ఎన్ని రకాల చెట్లు పెట్టింది, కాకరకాయలు పెట్టింది, వంకాయ చెట్లు, కాకరకాయ చెట్లు, పుదీనా, ఉల్లిమడి, ఎల్లిమడి భలే పెట్టింది తెలుసా అసలు. పచ్చిమిరపకాయలు, బీన్స్ భలే వేసింది. చిన్న జాగల సూపర్ వేసింది. మస్తు సర్ప్రైజ్ అనిపించింది నాకైతే.
కాయగూర, వంకాయ చెట్లు, బీర చెట్లు అన్ని, టమాటా చెట్లు.
ఏ మస్తు పెట్టినావు కదా, నేను చూడనే చూడలే.
మంచిగా ఉన్నాయి.
ఉల్లి తోట, ఇది ఉల్లి తోటనా?
అది ఉల్లి.
ఉల్లేనా ఎల్లిపాయలా?
ఎల్లిపాయలు ఎల్లిపాయలు.
మరి తెంపుకోన్నా మరి?
ఏం చేస్తావు, తెంపుతూ ఊకుంటానా నేను?
మరి ఊకపోతే ఏం చేస్తావు మరి?
ఆహా, అట్టుగానేనా?
తెంపుతా మరి, గిడు ఉన్నాయి కాయలు.
కచ్చకాయలు తెంపుతున్నావేంద్రా? అయ్యో, ఈ కచ్చకాయలు తెంపితే మంచిగా ఉంటుందా?
ఓ సరేనమ్మా, ఏమనుకుంటున్నావు? ఈ కచ్చకాయలతోనే చారు చేస్తే మస్తు ఉంటాయి తెలుసా?
అవునా?
ఆ
అరే నాకెన్నడు తెలియదు మరి అట్లా.
మస్తు ఉంటాయి సరేనమ్మా, చాలా బాగుంటది. నువ్వు ఎప్పుడు చూడలే?
సుల్లే సుల్లే నేను.
చేయలేదు కూడా.
ఆహా, నేను ఎప్పుడు చేయలే.
పొయ్యట్టు పెట్టుకుందాం.
పెట్టు.
అయ్యో, అగ్గిపుల్ల అటుకనే పోయింది కాదు.
అయ్యో, గట్లేత్తనవేందవా, నీకు కంట పెట్టొస్తుందా ఇదే?
ఏ అంటు పెడితే చూడు, ఆగు, గిట్లనే కదా. అయ్యో, అంటుకుంటలేదు కాదు.
అంటుకుంటలేదు ఇద్దే. నువ్వేమో అంట పెడతావో పోయి.
పొయ్యి అంటు పెడతలేదు కాదు.
ఎట్లాంటి ఎట్లాంటి ఏతనవా పోయి అంట పెట్టత్తలేదు.
ఏ మాకు స్టవ్లు అలవాటు అయ్యే, అందుకే ఇంకా పొయ్యిలు ఎన్నడు అంటు పెట్టినామ్మా మేము.
అంతే.
ఏం కూర వండుతారు, ఏం చేస్తారు? ఏ పొయ్యి అంటు పెడతారు ఇప్పుడు కొద్దిగా గ్యాస్ మీద అన్నరా? గ్యాస్ మీద అయినా పొయ్యి మీద ఆడతారేమి?
ఏ గ్యాస్ మీద అండదాటనే చెల్లె, ఒక కచ్చ టమాటాలు కోసి చారు చేస్తే ఇక నువ్వు దీని చూడు సర్వైనమ్మ అంటుంది చెల్లె.
సరే మరి చెయ్యి, ఎట్లుంటుందో చూద్దాం.
ఏ చూడాలి మరి ఇక ఎట్లా చేస్తానో చూడాలని చూస్తాను.
ఇట్లా పచ్చిమిరపకాయలని గిట్లా కాల్చుకోవాలి, దూర దూరగా కాల్చుకుందాం.
ఏ సాటుకు అట్లా వేసి కాలువన్నా.
ఇక మరి నీ పుల్లలు ఎత్తే ఎట్లా?
సరే ఇక చూద్దాం. ఆహా, ఇట్లా మంచిగా ఉంటుందా?
బూడిద అంటుతుంది కదా, రుచి ఉంటది, మంచిగా ఉంటది.
రుచి ఉంటుందా అట్లా అయితే? అవునా? సరే ఇక చెయ్యి, చారు చేసినాక తిన్నాక చెప్తా.
అయ్యో సరేనమ్మా, ఇంట్లో ఇక బుత్తంతా చింతపండు వేసుకుందాం. ఇక టమాటాలు గిట్లా కాట్లు పెట్టుకొని, లోపల దాకా కాట్లు పెట్టుకొని అన్ని చింతపండును ఈ టమాటాలు ఉడికించుకుందాం. సరేనమ్మా.
పోరగానే చారు చేసుకున్నాడు మంచిగా ఉంటుందా ఇది? పుల్ల పుల్లగా అంత పసక పసకగా వాసన వస్తాయి కావచ్చు.
మంచిగా
ఎట్లుంటుంది ఏమో ఇక నువ్వు చేస్తే మేము తిని చూస్తాం ఎట్లుంటుందో.
రాదత్తమ్మా, మంచిగా ఉంటది.
ఇక నువ్వు చెయ్యి.
చూడాలి, చెప్పాలి మీరు.
చూసినాకనే మంచిగా ఉంటుందా ఎట్లుంటుందా అని చూస్తాం మరి.
అవి మంచిగా లేకపోయేది ఉంటేనైతే స్వప్న గారు ఇక రమేష్ కును నువ్వే తినాలి ఇక మీరే.
సరే సరే, చూస్తూ కదా.
మీరే తినాలి, మాకు అద్దు ఇక.
ఈ టమాటాలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుందాం.
టమాటాలు మునిగేటట్టు పోయాలి.
కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
చెయ్యి.
ఇష్టం చేయకు, తక్కువ వేయి, మంచిగా ఉంటుంది.
ఇక పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం.
చూద్దాం ఇక చారులు. సరే.
సారీ అండి, ఇక్కడ కొంచెం వీడియో స్కిప్ అయిపోయింది. ఇక్కడ కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర కొంచెం దూరగా వేంపుకొని వాటితో పాటు ఎల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసి ముద్దగా నూరుకుందాము. కానీ నాకు అది రోట్లో దంచరాలేదండి. ఇక మా అమ్మ రోలు తీసుకొని నీకు దంచినా వస్తలేవు కానీ ఇది చేస్తా అది చేస్తా అని అంటాను ఆ పిల్ల అని చెప్పేసి ఆమెనే తీసుకొని మెత్తగా దంచుతుంది. అక్కడ మా అత్తమ్మ అంటుంది, వాళ్ళు మిక్సీలకు గిర్రు అనిపించేటోళ్ళకు గిర్రులు ఏం తెలుసు, ఏం దంచుతుంది, ఏం దంచేస్తుంది పోరగాళ్ళకు, చదువుకున్న పోరగాళ్ళయే ఏం చేయరాదు వాళ్ళకి అని చెప్పేసి మా అత్తమ్మ అంటుంది. అలా నన్ను ఆట పట్టించుకుంటా ఎన్నో అనుకుంటా మంచిగా ఎంకరేజ్ చేసుకుంటూ భలే చెప్తున్నారు అన్ని చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్పిళ్ళు. అసలు ఇక్కడ నేను వాళ్ళకి నేర్పించినా వాళ్ళు నాకు నేర్పించిరా అనేది అయితే నేనైతే భలే సర్ప్రైజ్ అయిపోయినా. కానీ ఎట్టకేలకైతే భలే చెప్పారు చిన్న చిన్న టిప్స్. మీరు కూడా వీడియోలో చూస్తూ ఉండండి. అలాగే
బెల్లం కూడా ఎత్తారా?
స్వప్న, ఎట్లుంటుందిరా? మంచిగా ఉంటుందా అది?
మంచిగా ఉంటుంది అత్తమ్మ. అవి కచ్చ టమాటాలు కదా, ఒగరు ఒగరు ఉంటది.
సరే.
కొంచెం ఒగరు పోవడానికి కొంచెం అంత బెల్లం వేసుకుందాం.
సరే, వేయి కానీ చల్లారినాక వేసుకో.
చల్లారినాకనే తీసుకుందాం, మంచిగా రసం తీసుకుందాం.
సరే, చేయి, మంచిగా తిందాం. అన్నం వండుకోవాలి, కూర చేసిన వాళ్ళే తినుడే అందరం కలిసి.
తినుడే ఇక. ఇగో చల్లారిని ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని తీసుకుందాం మంచిగా.
నీళ్ళు వస్తే అది చారు లెక్క ఉంటుందా?
మంచిగా వేసి, గట్టిగా వేసి.
కాలుతుంది.
గట్టిగా వేస్తే సూపర్ అవుతుంది. కాలుతుంది, కాలుతుంది కూడా.
ఇదే చూద్దాం తే.
ఇగో ఇందులో ఉప్పు కలిసింది, అది కూడా ఉప్పు వేసుకుందాం.
పిల్లగా, టేస్ట్ చూస్తాను ఎట్లుంటుందో.
ఉప్పు కలిసింది ఎక్కువైందా?
కాలే, ఎక్కువ కాలే.
నువ్వు రకం. ఇందులో ఇంకా ఉప్పు మన అవన్నీ వేయలే కదా మసాలా.
అవన్నీ ఎత్తగా మంచిగా ఉంటుంది.
మంచిగా.
మంచిగా ఉంటుంది.
ఇగో ఇలా మనం నూరు పెట్టుకున్నాం కదా మసాలా, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
ఎల్లిపాయలు
అన్నీ అలా కలిపితే మంచిగా ఉంటుంది.
ఇగో ఇలా కలుపుకుందాం.
ఇవన్నీ అలా కలిపితే మంచిగా ఉంటుందా?
కలిపితే మంచిగా ఉంటుంది.
ఏయ్ ఏయ్.
కారం కలిసిందా?
కారం
ఇంకెంత అయ్యాను? ఇంత అయ్యన్నా?
మెల్లగా చెప్పరా అదే
గంతే గంతే, లైట్గా వేయి, లైట్గా వేస్తే మంచిగా ఉంటది.
ఇక చాలా. మరి మీకు నచ్చినట్టే చేస్తాను నేను.
బాగా లొల్లి పెట్టవచ్చు, మెల్లగా చెప్పరా అదే పోల్లా.
ఉప్పు, పసుపు, మసాలా ఇదంతే.
వినపడాలి కదా. ఇది వారే అన్నారా నాన్న?
మరి
సరే, అది వారైతే ఈ కంది.
ఇక గింతే. ఇక దీన్ని పోపు పెట్టుకున్నాం. ఇక ఎల్లిపాయ, జీలకర్ర వేసి పోపు పెట్టుకొని ఇలా కలుపుకుంటే కథం అయిపోయి.
ఎల్లిపాయ, జీలకర్ర వేసి అన్నంలో పోసుకొని తినచ్చు, మంచిగా ఉంటుంది. మనం వస్తుంటే మంచిగా ఉంటుంది. మనం చారులో చాలా వసుకోవాలి, మంచిగా ఉంటుంది.
ఇగో ఆవాలు,
ఏయ్ ఏయ్, జీలకర్ర వేయి.
జీలకర్ర,
ఇగో జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాం.
ఎక్కువ వేయాలి, ఎందుకంటే మంచిగా ఉండాలి రుచి.
ఉల్లిపాయలు వేసి మాడతాయి. మాడినాక ఉల్లిగడ్డలు వేసి దించేటప్పుడు
ఉల్లిగడ్డలు చాలానే పచ్చి వేసుకుందాం, తింటంటే మంచిగా ఉంటాయి.
కరకరమనాలి.
కసకస అది పుదీనా.
పుదీనా చారులు వేసుకోరు, నీకు ఇష్టమైనట్టు చేయ.
మంచిగా ఉంటుంది.
చారు మంచిగా ఉండదు, అంత తినదు ఎవరు.
ఇగో కరివేపాకు.
ఏయ్.
వేయద్దు, చారులు వేసుకోరు, పప్పులు వేసుకోరు. పుదీనా ఒక మటన్లోనే వేసుకుంటారు.
ఇక ఈ పోపులో చారు పోసుకుందాం అమ్మ.
పోయి.
గట్లా మంట వస్తేనే చారకి కమ్మదనం వస్తది. ఇగో ఎక్కువసేపు మసలు పెట్టుకోవద్దు, ఒక్క పొంగు అచ్చుడు కొద్దే దించుకుందాం.
దించడం అయితేనే
అయ్యో గిట్లా మసిలితే చాలు ఇక దించుకుందాం.
ఉల్లిగడ్డలు వేయి.
వేసుడే ఇక ఉల్లిగడ్డలు వేసుకుంటే అయిపోతుంది.
ఉల్లిగడ్డలు వేసి అన్నంలో వేసుకొని తినుడే.
దించుతాను ఇక.
దించు. దించి ఉల్లిగడ్డలు వేయి. ఉల్లిగడ్డలు కోసులే ఉండాలి, కోసులు ఉండద్దు. పచ్చి వేసుకుంటే కరకరం అంటే మంచిగా ఉంటుంది.
తినురు ఇక, తిని చెప్పుర్రి ఎట్లా చేసినా.
తింటాను.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిన్నాక నాకు చెప్పు.
ఇక తింటానా.
మస్తున్నది, మంచిగా ఉన్నది.
మంచిగున్నది. మంచిగా చేసినావు పిల్ల.
సూపర్ ఉన్నదే బిడ్డ కూర.
మంచిగున్నది.
మంచిగా ఉన్నది చారు, కమ్మగా ఉన్నది.
ఇగో చూడు, నువ్వు చూడవ్వా.
నీ కొడుకు తినబెడతా రా పిల్లగా, తిందురా పిల్లగా. మా పిల్ల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు చెప్పు సరేనా?
చేయండి.
చూడండి, చూడండి, లైక్ చేయండి.